హాయ్ అండి, welcome back to my channel Babigariamayie. ఇదేంటి వైట్ కలర్ బాల్స్లో ఉన్నాయి అని అనుకుంటున్నారా? చాలామందికి తెలిసే ఉంటుందండి. ఇదైతే తామర గింజలు అంటారు కదా, పూల్ మకానా అంటారు. ఇది ఎక్కడైనా చాలా ఈజీగా సూపర్ మార్కెట్స్లో అయితే అవైలబుల్గా ఉంటుందన్నమాట. ఈ కార్తీక మాసం స్పెషల్ కర్రీగా అయితే చేసేసాను. అయ్యయ్యో, ఇంటికి చుట్టాలు వచ్చేసారు, నాన్ వెజ్ అయితే ఎలాగో వండి పెట్టలేము. ఇలా ఈ కర్రీ ఒక్కసారి ట్రై చేసేయండి, తప్పకుండా తిన్నవాళ్ళు మీరు కూడా గుందనే అంటారు. ముందుగా అయితే కావాల్సినవి ఉల్లిపాయలు, టమాటాలు, పూల్ మకానా, ఇంకా నానబెట్టుకున్న తొమ్మిది పది జీడిపప్పు పలుకులు, ఇంకా టూ స్పూన్స్ గసగసాలను కూడా నానబెట్టేసుకుని పక్కన పెట్టేసుకోవాలండి. పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, పసుపు, కారం, గరం మసాలా, ఇంకా కొంచెం జీలకర్ర, ఒక్క బిర్యానీ ఆకు ఉంటే సరిపోతుందండి కర్రీకి అయితే. ముందుగా అయితే ప్రిపరేషన్లోకి వెళ్ళిపోతే స్టవ్ మీద కడాయి పెట్టుకుని స్టవ్ ఆన్ చేసుకుని కొంచెం జీలకర్ర, ఒక్క బిర్యానీ ఆకు వేసి అయితే ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై చేసుకున్న తర్వాత ఉల్లిపాయ ముక్కలు కూడా యాడ్ చేసేసుకోవాలి. అవి కూడా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసేసుకోవాలండి. ఇలా ఉల్లిపాయ ముక్కలు ఫ్రై అయిపోయిన తర్వాత కొన్ని అయితే తీసుకుని పక్కకైతే పెట్టేసుకోవాలి. ఈలోపు ఇవి మగ్గేలోపు మనమైతే వేరే ప్యాన్ తీసుకుని ఒక్క టూ త్రీ డ్రాప్స్ ఆయిల్ అయితే యాడ్ చేసేసుకుని పూల్ మకానాన్ని అయితే టూ త్రీ మినిట్స్ జస్ట్ అలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది సిమ్లో పెట్టుకుని. ఇక్కడ కొంచెం జాగ్రత్తగా ఉండాలండి, ఎందుకంటే అవి మాడిపోతే అంత బాగోవు. చాలా జాగ్రత్తగా సిమ్లో పెట్టుకుని మాత్రమే ఫ్రై చేయండి. అలా ఫ్రై చేసుకున్న వాటిని పక్కకు తీసేసుకోండి. అలా పక్కకు పెట్టేసుకున్న తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసుకున్న టమాటా ముక్కలు, నానబెట్టుకున్న జీడిపప్పు, గసగసాలు, దాకా ఫ్రై అయిన ఆనియన్స్ తీసి పెట్టుకోమని చెప్పాను కదండి, అవి కూడా చల్లారిన తర్వాత కొన్ని అయితే యాడ్ చేసేసుకుని అలా ఒక్కసారి కోర్స్గా పల్సిస్తూ గ్రైండ్ చేసేసుకోవాలి. అలా గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని మగ్గించుకున్న ఉల్లిపాయ ముక్కల్లో అయితే యాడ్ చేసేసుకోవాలండి. అలా యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం సేపు పచ్చివాసన పోయేంత వరకు దాన్ని కూడా మగ్గించేసుకోవాలి. అలా మగ్గించుకున్న తర్వాత అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, పసుపు, కారం, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ కూడా యాడ్ చేసేసుకుని నూనె పైకి తేలేంత వరకు బాగా మగ్గించుకోవాలి. లేదంటే పచ్చివాసన వచ్చేస్తుందండి. నూనె తేలడం అన్నాను కదా అని ఏది ఎక్కడ తేలుతుంది, మమ్మల్ని కూడా చూడనివ్వండి అని మాత్రం అనకండి అండి. నేను ఇందాకైతే పెరుగు చెప్పడం మర్చిపోయానండి. చిరికించుకున్న పెరుగు కూడా ఉండాలి ఒక వన్ కప్ వరకు. అలా ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ యాడ్ చేసేసుకుని బాగా ఫ్రై చేసుకుని అలా ఫ్రై అయిన తర్వాత ఒక కప్పు పెరుగు కూడా యాడ్ చేసేసుకోవాలన్నమాట. ఇందులోకి ఒక కప్పు పెరుగు వేసుకున్న తర్వాత కొంచెం సేపు ఆ పేస్ట్లో అంతా కలిసేంత వరకు బాగా తిప్పుకోవాలి. అలా తిప్పుకున్న తర్వాత ఇక్కడ వన్ కప్ పెరుగు అయితే వేసాం కదండి, దానికి త్రీ ఫోర్త్ కప్పు వాటర్ కూడా యాడ్ చేసేసుకోవాలి. ఆ వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత మరిగించుకునేటప్పుడు, వాటర్ మరిగేటప్పుడు మాత్రమే ఈ పూల్ మకానా అయితే యాడ్ చేసేసుకోవాలి. మూత పెట్టుకుని అవి మరిగేంత వరకు వెయిట్ చేసి ఫ్రై చేసి పెట్టుకున్న పూల్ మకానా ఉంది కదండి, అవి వేసేసుకుని కొంచెం ఫ్రై అయింది, అవి కూడా కొంచెం బాగా మిక్స్ చేసుకున్న తర్వాత నాలుగైదు నాని పెట్టుకున్న జీడిపప్పులు కూడా యాడ్ చేసేసుకుని కొంచెం ఎగిరిన తర్వాత కొత్తిమీర వేసేసుకుని ఉంటే కొంచెం తురిమేతి కూడా యాడ్ చేసేసుకుంటే ఎంతో టేస్టీ టేస్టీగా నాన్ వెజ్ కాకుండా వెజ్ లవర్స్ అయిపోయే వెజ్ రెసిపీ అయితే రెడీ అయిపోతుంది. మీ మీరైతే తప్పకుండా ట్రై చేసేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఎప్పుడైనా ట్రై చేశారా? ఒక్కసారి కాస్త ఇంకేం రెసిపీస్ చేసుకోవచ్చో నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసేసుకోండి. పూల్ మకానా తోటి వీడియో నచ్చితే లైక్ చేసేయండి. అందరూ వీడియో చూసేసి లైక్ కొట్టడం మర్చిపోతున్నారండి. లైక్ కొట్టడం మాత్రం మర్చిపోతే బాబీ గారు అమ్మాయి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇంకా ముందు ముందు మంచి కంటెంట్ ఉంటుంది. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే ఈ వీడియోని అయితే షేర్ చేసేయండి. ఎంతో ఓపికగా మీ వాల్యుబుల్ టైంని నా వీడియో కోసం స్పెండ్ చేసినందుకు thanks for watching. Bye bye.